అప్పచెప్పాం. బంజారా హిల్స్ దగ్గర నుంచి తీసుకొచ్చినాక
అంటే మీరు లోపలికి వెళ్ళిరండి, లోపలికి వెళ్ళిరండి.
లంగరోజ్ పిఎస్ కి వాళ్ళు రాలేదు. లంగరోజ్ పిఎస్ దగ్గర అబ్బాయి లేడు. మేము అడిగాము 3 o'clock early morning 3 o'clock కి మేము వచ్చాము. వచ్చి అడిగితే మొత్తం మన 3 o'clock దాకా అమ్మాయి కంప్లైంట్ రాసిచ్చింది. రాసిచ్చిన తర్వాత మళ్ళా వీళ్ళ ఇల్లు పక్కనే ఇక్కడే ఉంటుంది అమ్మాయి రెసిడెన్స్. అమ్మాయి కాదండి, చెప్పేది వినండి.
అంటే రిమాండ్ లో ఉంచని చెప్తున్నారు ఇక్కడ ప్రైవేట్ స్టేషన్.
ఫస్ట్ ఆమెను అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్తే అక్కడ వాకింగ్ చేస్తున్నాడు వాడు.
Okay.
So police Banjara Hills police అక్కడ నుంచి బంజారా హిల్స్ పోలీసు ఎక్కడ పెట్టారు అతన్ని? వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారా? వాకింగ్ చేస్తుంటే మళ్ళా మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వీడెందుకు బయట ఉన్నాడు, అక్కడ ఉండాలి కదా, లోపల ఉండాలి కదా అని మేము అడిగితే లోపల లేడు, బయట తిరుగుతుంటే మళ్ళా మా వెనకొచ్చిన ఏదైతే మన ఎవరైతే మన పెట్రోలింగ్ వ్యాన్ తీసుకెళ్ళామో మేము ఈ పిల్లల్ని తీసుకురావడానికి సెక్యూరిటీ కోసం, వాళ్ళకి మళ్ళా మేమే పట్టుకొని ఇదిగో ఈ ఫోటోలు ఉన్నది నువ్వేనంటే నేనే అన్నాడు. చూసిన తర్వాత ఆ ఫోటో చూపించి నువ్వేనంటే అవునంటే మేము కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు కదా అని అడుగుతున్నాడు మమ్మల్ని తిరిగి. తర్వాత మేమే పెట్రోలింగ్ వ్యాన్ తో సహాయంతో తీసుకొని వచ్చి ఇక్కడ అప్పచెప్పాం మేము. సో అప్పటి నుంచి ఇక్కడ కస్టడీలో మేము చూసి వెళ్ళి మాకు ఇక్కడే ఉండాలి, మేము వస్తాము రేపు పొద్దుమంటే 12 1 గంట తర్వాత ఫ్రీ అవుతాం, ఇవాళ ఇండిపెండెన్స్ డే కాబట్టి అన్నారు. ఇప్పుడు వచ్చాము మేము.
మరి ఇక్కడ సిఐ గారేమో మేము పట్టుకొచ్చాము
ఇప్పుడు మేమే తీసుకొచ్చి అప్పచెప్పామని చెప్తున్నాం కదండి, మేమే తీసుకొచ్చాం, వాళ్ళకి మేము అప్పచెప్పినాం, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఇవ్వమంటారా?
ఓకే,
మేము అక్కడ నేను సిపి గారి దగ్గరికి వెళ్తా, కన్ఫర్మ్ గా చేస్తా, నేను హోమ్ మినిస్టర్ కి నేను ట్వీట్ చేస్తా, ఇది నేను వదలను. రండి రండి, ఫస్ట్ లోనికి వెళ్ళి వచ్చి మాట్లాడరామ్మా.
వెళ్ళండి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ఈ 2 months నుంచి వాళ్ళు సపరేట్గా ఉంటున్నారు. ఒకటే అపార్ట్మెంట్లో కింద ఒక పోర్షన్లో ఇతను ఉంటున్నాడు ఫహాదు, పైన పోర్షన్లో ఈమె కీర్తి జగదీష్ ఉంటున్నారు. అయితే ఇతను చేసే ఏదైనా అంటే ఇల్లీగల్ ఏదైనా చేస్తున్నాడేమని చెప్పేసి ఆమె అనుమానంతో ఆ రాత్రి అతన్ని వెంబడిస్తే మాకు ఈ మౌంట్ బంజారా కాలనీలో ఒక లేడీతోటి అతని ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకొని ఉన్నట్టు గమనించి వాళ్ళు రెడ్ హ్యాండెడ్ పట్టుకొని బంజారాహిల్స్ పిఎస్ తీసుకెళ్ళారు. బంజారాహిల్స్ పిఎస్ వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళు ఇలా అడ్రస్ వచ్చేసి మాకు ఈ లంగర్హౌస్కి వస్తుందని చెప్పేసి లంగర్హౌస్కి పంపించారు. దాని ప్రకారం మేము అతన్ని ఎంక్వైరీ చేస్తే ఏంటంటే అతను తల్లి వచ్చేసి ఇండియన్ భారతీయురాలు ఆమె, తండ్రి పాకిస్తాన్ అతను. వీళ్ళు దుబాయ్లో సౌదీ అరేబియాలో ఉంటూ అక్కడ మ్యారేజ్ చేసుకున్నారు 1990లో. 90లో పెళ్లి చేసుకున్న తర్వాత ఈ 98లో ఫాదర్ చనిపోవడం జరిగింది. అతని ఫాదర్ వాళ్ళ ఫాదర్ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వాళ్ళు ఇండియాకి వచ్చేసారు. ఇండియాకి వచ్చేసిన తర్వాత వచ్చేసి పాస్పోర్టు వాళ్ళు ఇక్కడ సిస్టర్ ఇతని చెల్లెలు, తర్వాత తమ్ముడు ఇక్కడ ఇండియన్ పాస్పోర్ట్ కూడా తీసుకున్నారు. తర్వాత మనకు ఇతనికి కూడా మనకు ఇండియన్ సిటిజన్షిప్ కోసం అప్లై చేసిన లెటర్ ఒకటి ఉన్నది మన దగ్గర. ఈ లెటర్ ఒకటి ఉంది. మదర్ మాత్రము పాకిస్తాన్ సిటిజన్గానే ఉన్నారు. వీళ్ళ మీద ఇప్పుడు ఏంటంటే ఫాల్స్గా ఇతను తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టిండు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు అనేది ఒక ఆమె ఎలిగేషను. ఆ తర్వాత కొట్టిండు, తిట్టిండు, నన్ను అరెస్ట్మెంట్ చేసిండు అనేది కూడా కంప్లైంట్. దీని మీద లీగల్గా ఏం యాక్షన్ ఉంటే ఆ యాక్షన్ తీసుకుంటాము. ఈ డాక్యుమెంట్స్ కూడా ఎంక్వైరీ చేస్తామండి. ఇది డాక్యుమెంట్స్ ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కాదు అనేది కూడా ఎంక్వైరీ చేసి తర్వాత ఏమైనా ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
సిటిజన్షిప్ ఏమైనా ఉందా సార్ వాళ్ళకి ఇక్కడ?
98 నుంచి
సిటిజన్షిప్ కోసం అది లెటర్ ఉంది, ప్రెసిడెంట్ లెటర్ వచ్చేసింది అతని సిటిజన్షిప్, ఇండియన్ సిటిజన్షిప్.
సార్, 98 నుంచి ఇక్కడ ఉన్నాడు. 2016లో పెళ్లి చేసుకున్నాడని సమాచారం.
అవునవును, 2016లో పెళ్లి చేసుకున్నాడు అతను.
సిటిజన్షిప్ దానికోసం ఏమైనా చేసుకుని ఉంటారా సార్?
అంటే
ఆ కోణంలో ఏమన్నా?
సిటిజన్షిప్ అదే అప్లై చేసుకున్నాడు, ఇది వాళ్ళు యాక్సెప్ట్ చేసారు.
అంటే ఆమె ఫీమేల్ ఉంది కదా భార్య, ఆమె ఇండియన్ కదా.
భార్య ఇండియన్, ఆమె ఇండియన్.
ఆ సిటిజన్షిప్ కోసం అని చెప్పేసి ఫీమేల్ చేసుకుని ఉంటారా?
ఈమె ఎన్ని చేసుకున్నా అంటున్నావా? అట్లా మనకేమి నాలెడ్జ్ లేదు, మరి అది తెలుసుకోవాలి.
అంటే కొంచెం పీరియడ్ అనేది తగ్గుతుంది మన ఇండియన్ పేరెంట్ ఉంటే.
అవునవునవును అవును, మీరు అన్నది కరెక్టే. అది ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది.
చేయండి సార్. Thank you.